అనేనతే సభ్రాత్రా భక్షయిష్యామి మానుషీం. ఈ పక్కన ఉండే సీత ఉందే భయంకరంగా వికారంగా అసహ్యంగా ఉంది, ఆమెను చూస్తేనే వికారం కలిగేటట్టుంది. ఈమె నడువు చూసావా వంగిపోయి ఉంది. ఈమెకి చెడ్డ స్వభావంగా ఉన్నట్టుగా అనిపిస్తోంది, ఎందుకో నన్ను కొరకొరా చూస్తోంది, చూడబోతే ఈమె నా మీద కోపంగా ఉన్నట్టుంది, ఈమె నడువు వంగిపోయింది, స్వభావం మంచిది కాదు. ఇంత చెప్తే ఈమె ఇంతకీ ఏం చేస్తుంది? ఆఫ్టర్ ఆల్ మానుష్యకాంత, మానవకాంత ఈమె, నేనెవరిని రాక్షసకాంతని. మానవులకి లిమిటేషన్స్ ఉంటాయి, నేను అన్లిమిటెడ్ కనుక నాతో నువ్వు ఎంతసేపు అయినా మాట్లాడవచ్చు, ఎంతసేపు అయినా ప్రేమ వహించవచ్చు, మనుష్యకాంత కదా. ఒకవేళ నీకు ఈమె పక్కన అడ్డంగా ఉంది, ఇబ్బందిగా ఉందంటావా, మా తమ్ముళ్ళని ఇద్దరే పిలుస్తా, వాళ్ళిద్దరు వచ్చి ఈమెని తినేస్తారు. కనుక భక్షయిష్యామి మానుషీం, మానవ రూపంలో ఉండే స్త్రీ ఉందే స్త్రీమూర్తి, వికటంగా ఉండే స్త్రీమూర్తి, ఈమె అడ్డు తొలగించుకో, నీకు వెంటనే మా తమ్ముళ్ళని పిలుస్తా, వాళ్ళు చేసే పని చేస్తారు, మన ఇద్దరమే మిగులుతాం ఇప్పుడు, ఇక మన మధ్యలో ఎవరు ఉండరు. తతః పర్వత శృంగాని వనాని వివిధాని చ పశ్యన్ సహ మాయాకాంత దండకాన్ విచరిష్యతి. ఇక్కడ ఉండే అందాలు నీకేం తెలుసు, ఏదో చిన్న గుడి చేసుకొని ఉంటున్నావు, కానీ ఈ పర్వత శ్రేణుల్లో, లోయల్లో, చక్కగా నదీ పర్వత ప్రాంతాల్లో, గోదావరి తీర ప్రాంతాల్లో పర్వతాలున్నాయి, శృంగాలున్నాయి, వనాలున్నాయి, ఉపవనాలున్నాయి, సెలయేళ్లున్నాయి. అటువంటి ఈ దండకాలను మొత్తం కూడా నిన్ను తిప్పుతా, రోజు మొత్తం కూడా తిప్పి తీసుకొస్తా. ఓ అందగాడా, మళ్ళీ మాట్లాడుతోంది. ఇత్యేవ ముక్త కాకుత్స్థ సహస్య మదిరేక్షణాం. అప్పటికే బాగా తాగి కళ్ళు ఎర్రబడి ఉండి వికారంగా ఉండేటువంటి ఆమెను చూసి ఇదం వచనమారేభే వక్తుం వాక్య విశారద, మాట్లాడడంలో బాగా చమత్కారం కలిగినటువంటి వాక్య చాతుర్యం కలిగినటువంటి రామచంద్రమూర్తి ఎప్పుడూ ఎవరితో ఎగతాళిగా మాట్లాడని వ్యక్తి విధివశం చేత ఆమెతో కొంచెం ఎగతాళిగా మాట్లాడేట. ఇంతవరకు ఎప్పుడు కూడా పరాచికంగా ఎవరికీ మాట్లాడే అలవాటు ఆయనకి లేదు. కానీ మొట్టమొదటిసారిగా ఆమె యొక్క రూపం చూసి తన యొక్క భార్య అయినటువంటి అపురూప సౌందర్య రాశి అయినటువంటి సీతాదేవిని ఎగతాళిగా ఆమె గేలి చేసింది కనుక ఆ విషయం దృష్టిలో పెట్టుకొని ఆమెని కొంచెం ఎగతాళిగా హేళనగా మాట్లాడు, పరాచికం మాట్లాడట. తత శూర్పణఖాం రామ కామపాశావాపాసితాం స్వచ్ఛయా శ్లషయా వాచ స్మితపూర్వమధాబ్రవీత్. కామవికారం చేత తన ఒళ్ళు తాను మర్చిపోతూ వంకర చూపులు చూస్తూ వంగిపోతూ అటూ ఇటూ కులుకుతున్నటువంటి ఆ శూర్పణఖను చూసి రామచంద్రమూర్తి పరిహాసపూర్వకంగా మృదువుగా ప్రేమగానే, అంటే అమాయకురాలు, పాపం అమాయకురాలు లోకంలో తెలియదు, సీతాదేవి విరూపిణి అన్నదంటే ఇంత అమాయకురాలు ఎవరు లేదు, తెలివి లేదు అని మృదువుగా మాట్లాడటం మొదలుపెట్టాట. అమ్మా, నువ్వు మాట్లాడిన మాట నీ సంగతి నువ్వు చెప్పావు, ఇక యథార్థం నేను చెప్తా.
కృతదారోస్మి భవతి, నాకు పెళ్ళయిందమ్మా, పెళ్ళాం కూడా పక్కనే ఉంది, బాగుండదు, ఇక్కడ సరసాలు బాగుండవు, భార్య పక్కనే ఉంది. కృతదారోస్మి భార్యేయం దయితామయ మమ, ఈమె నాకు పాణిగ్రహణం చేసుకుని పెళ్ళి శాస్త్రబద్ధంగా వివాహం చేసుకున్నటువంటి స్త్రీ ఈమె కనుక కృతదారోస్మి భార్యేయం దయితామయ తద్విధానంతు నారీణాం సుదుఃఖా సపత్నత. సవితి పక్కన ఉంటే ఏ స్త్రీకి సుఖం ఉంటుంది? కనుక ఇక్కడే నా భార్య నా పక్కనే ఉంది కనుక సవితి పోరు జీవితంలో కష్టం కనుక ఈ స్థితిగా ఉన్నటువంటి స్త్రీ పక్కన నువ్వేం సుఖపడతావు? ఒక పక్కన ఆమె ఉండగా ఇంకో పక్కన నిన్ను ఎట్లా ఉంచుకుంటా చెప్పు, నీకు సుఖమేమన్నా ఉంటుందా? సవితి పోరు చాలా ప్రధానమైంది కదా, చాలా చెడ్డది కదా. అనుజ్యేష్ఠే మే భ్రాత శీలవాన్ ప్రియదర్శన. ఇగో ఇటు పక్కన కుడివైపు ఉన్నాడు చూసావా, మా తమ్ముడు చాలా అందగాడు, నాకంటే అందగాడే, ఇంకా నాకన్నా రంగు తక్కువ ఉంది కానీ బంగారు రంగులో ఉంటాడు లక్ష్మణస్వామి. అట్లా స్వర్ణమయంగా ఉండేటువంటి నా తమ్ముడిని చూడు. ఇతను నాకుండే సమస్యలు నాకుండే లింకులు వీడికి లేవు. నేనేమో భార్య పక్కనున్నా పెళ్ళైన వాడిని, ఇక్కడేమో ఒంటరిగా ఉన్నాడు పెద్ద మనిషి, నాకంటే అందగాడు. చూసుకో ఒక్కసారి ఇట్లా చూస్తే మాసిపోయే శరీరం నాది, మాసిపోని శరీరం, బంగారు వర్ణంలో ఉండే శరీరం. కనుక కృతదారోస్మి భవతే భార్యేయం దయితామయ తద్విధానంతు నారీణాం సుదుఃఖ సపత్నత. అనుజ్యేష్ఠేన మే భ్రాత, నాతో పాటు పుట్టినటువంటి శీలవాన్ ప్రియదర్శన, చక్కటి అందమైన శీలము, మంచి యవ్వనంలో మిసమిసలాడుతూ ఉన్నాడు ప్రియదర్శనుడు. శ్రీమాన్ కృతదారశ్చ లక్ష్మణో నామ వీర్యవాన్, భార్య దగ్గర లేనివాడు. చూడండి ఇక్కడ భార్య దగ్గర లేకుండా ఒంటరిగా ఉన్నాడు, నీకు ఏ సమస్య ఉండదు, నీకు సవితిపోరు దగ్గర ఉండదు. అటువంటి నా తమ్ముడు వైపు చూడు, నా వైపు ఏం చూస్తావు, నా తమ్ముడు వైపు చూడు. కృతదారోస్మి, నేనేమో కృతదారోస్మి కనుక శ్రీమాన్ కృతదారస్య లక్ష్మణో నామ వీర్యవాన్ అపూర్వీ భార్యాచార్థి తరుణ ప్రియదర్శన. కనుక అనురూపస్యతే భర్త రూపస్యాస్య భవిష్యతి. నువ్వు కనుక ఒక్కసారి అట్లా మెడ తిప్పి చూస్తే పక్కన నాకంటే అందగాడు, మెరిసిపోతున్న అందగాడు, మిలమిల మెరిసిపోతున్న అందగాడు కనబడతాడు. అతడు ప్రభావశాలి, ప్రతాపశాలి, సౌందర్యశాలి, నవయౌవనంలో ఉన్నాడు. నువ్వు అతన్ని కనుక భార్యవైతే దివ్యమైనటువంటి సుఖం అనుభవిస్తావు. కనుక నువ్వు నీ అవసరం అతనికి చాలా ఉంటుంది. యువకుడు, అందగాడు, రూపవైభవం కలవాడు కనుక నాకంటే నీకు అన్ని రకాలుగా కూడా భర్తగా యోగ్యమైన వాడు అతను. అపూర్వీ భార్యాచార్థి తరుణ ప్రియదర్శిని. నువ్వు యవనంలో ఉన్నావని చెప్పావుగా, మావాడు కూడా యవ్వనంలోనే ఉన్నాడు, ఇద్దరికీ ఈడు జోడు. అనురూపస్యతే భర్త రూపస్యా భవిష్యతి. నీ అందానికి తగినటువంటి జోడి ఎవరైతే వాడే. కనుక లక్ష్మణస్వామి వైపు చూడు. ఏవం భజ విశాల భర్తారం భ్రాతరం మమ. ఈ విధంగా ఎప్పుడైతే